మైత్రి కేశవ వాళ్ళ ఫ్యామిలీని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అది చూసి తట్టుకోలేక అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మైత్రి మాత్రం ఏంట్రా పైకొస్తున్నావేంటి, కొడతావా ఏంటా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం ఏంటి మీరు ఎక్కువగా చేస్తున్నారు, ఒక ఆడదాన్ని అడ్డం పెట్టుకొని ఒక ఫ్యామిలీని మొత్తం బాధ పెడుతున్నారు మీరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మైత్రి మాత్రం ఏంట్రా నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, హద్దులు దాటి మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ మీరు ఎప్పుడో హద్దులు దాటి మాట్లాడుతున్నారు, అందుకే నేను ఇలా మాట్లాడవలసి వస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మైత్రి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి గౌతమ్ వైపు చూస్తూ ఉండిపోతుంది. అవును నువ్వు ఇంతకీ ఆడదానివేనా? ఆడదానికి ఉన్న లక్షణాలు ఏమీ నీకు లేవు, నువ్వు ఇలాంటి దానివన్నీ నేను అస్సలు అనుకోలేదు. ఒక ఆడదాన్ని అడ్డం పెట్టుకుని మొత్తం ఫ్యామిలీనే బాధ పెడుతున్నావు కదా, అయినా నువ్వు ఇలాంటి దానివని అస్సలు ఊహించలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మైత్రికి అయితే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఏంట్రా నాతోనే ఎక్కువ మాట్లాడుతున్నావు, నేనంటే ఏమనుకున్నావు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న ఒక దీపపు కుందుని తీసుకొని గౌతమ్కి కొట్టడానికి పైకి లేపుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ పక్కకు తప్పుకుని పోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీపపు కుందు రమ్యకి చాలా గట్టిగా తగులుతూ ఉంటుంది. అది తగలగానే అక్కడ ఉన్న రమ్య అయితే అమ్మా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ ఉంటుంది. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ రమ్య అని చెప్పేసి అయితే రమ్యను పట్టుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రమ్య స్పృహ కోల్పోయి కింద పడిపోతూ ఉంటుంది. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి రమ్య దగ్గరకు వచ్చి రమ్య రమ్య అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రమ్య మాత్రం ఎంతకీ లెగకపోవటంతో అక్కడ ఉన్న కేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కీర్తన మాత్రం ఇదంతా జరిగింది నా వల్లనే అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అది చూసిన మైత్రి మాత్రం ఏంటి ఇలా జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి అయితే చాలా భయపడుతూ ఉంటుంది. అక్కడ ఉన్న రమ్య మాత్రం స్పృహ కోల్పోవటంతో హాస్పిటల్కి తీసుకొని వెళ్తూ ఉంటారు.